ఆయన వాక్యాన్ని విను. వాక్యం కూడా కరువు అయిపోయే రోజులు రాబోతున్నాయి. విన్నావా అమ్మా? దేవుడు లేడని అసలు ఎంత గొప్ప అద్భుతం తెలుసా? దేవుడు లేడని సినిమా సినిమా వాళ్ళే అంటున్నారు. అక్కడ అందరూ ఆ ఫంక్షన్లో కూడుకొని ఆ కాలిఫోర్నియా అనేటటువంటి ఆ ప్రాంతంలో, అమెరికా దేశంలో కాలిఫోర్నియా అనేటువంటి ప్రాంతంలో సినిమా తారలు అందరూ కూడుకొని పెద్ద పెద్ద బాలీవుడ్ స్టార్లు వాళ్ళందరూ కోట్లకు పడుగు, లక్షల కోట్లకు పడుగు పడగలెత్తిన వాళ్ళు, ఒక్కొక్కరు పెద్ద పెద్ద రాజభవనాలు లాంటి మంచి మంచి ధనవంతులందరూ నివసించే ప్రాంతం అది కాలిఫోర్నియా అంటే. లాస్ ఏంజల్స్ అంటే ఓ మంచి పెద్ద పెద్ద ధనవంతులు, అగ్రగాములైనటువంటి వ్యక్తులు నివసించేటటువంటి ప్రాంతం అది. అలాంటి ప్రాంతంలో అమ్మ వింటారా, ఓటింగ్ పెడతారంట. వాళ్ళ సొంత ఇష్టాలకి వాళ్ళ సొంత వాళ్ళ సొంతంగా ఆ కొంత కొన్ని ఓట్లు వెళ్ళిపోయినాయి. చివరికి వచ్చేపటికి దేవుడు మాకొద్దు. దేవుడికి వచ్చిన ఓట్లు ఏంటో తెలుసా అమ్మా?
జీరో
దేవుడికి ఎన్ని ఓట్లు వచ్చినాయంట?
జీరో.
సున్నా. ఆ ఒక ఆమె లేచి నిలబడి అంటుంది, ఇదిగో సర్వ సృష్టి క్రియేటర్ ఎవరైతే ఉన్నారో ఆయనకే ఇక్కడ ఓట్లు, ఆయనకే ఇక్కడ స్థానం లేదు అనేది గొప్పగా చెప్పింది. ఆమె చెప్పిన రెండో రోజు కానుడే తగలట్టం మొదలైంది. ఆ ప్రాంతం అంతట్లో కల్లా ఆ ఆ పేట అంతట్లో ఒక ప్రార్థనా పరుడు ఉన్నాడంటండి. అసలు ఆశ్చర్యం. నా ఫోన్ అక్కడ ఉండిపోయింది, నేను మొన్న చెప్పా, తర్వాత చూసి ఇంటికెళ్ళి చూసి పెట్టాను. చూశారు కమ్మది ఎట్లా ఉంది, బజార్ బజార్ మొత్తం కాలిపోయింది. ఆ ఒక్కిల్లే ఏదో ఆ గిన్నె పెడితే కనుక ఆ గిన్నె కింద రెక్కల కింద ఉన్న వాళ్ళు మాత్రం అటు నెలకొని ఉండి చుట్టుపక్కల అంతా కాలిపోతారు సేవా. అది గట్ట కాలిపోయి కేవలం ఒక ప్రార్థనా పరుడైనటువంటి వ్యక్తి గృహం మాత్రం, వాక్యం విన్నటువంటి వ్యక్తి గృహం మాత్రం, దేవుని కొరకు సిద్ధపాటు కలిగి ఉన్న వ్యక్తి మాత్రం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ఉన్న కలిగి ఉన్నటువంటి వ్యక్తి ఈ గృహం మాత్రం అలాగే ఉండిపోయింది. దేవుణ్ణి ఎగతాళి చేసిన వాళ్ళు, దేవుని వద్దు అని చెప్పిన వాళ్ళు, దేవునికి ఇక్కడ స్థానం లేదు, దేవుని వాక్యానికి స్థానం లేదు, దేవునికి ప్రార్థనకి ఇక్కడ స్థానం లేదు అని చెప్పిన ప్రతి ఇల్లు, పెద్ద పెద్ద కోటీశ్వరుల ఇల్లు తగలడిపోయింది. ఆనవాళ్ళు కూడా లేకుండా, వాళ్ళ అవార్డులు కూడా ఎడిపోయిందో తెలియదు, వాళ్ళ దగ్గర డబ్బు ఎడిపోయిందో తెలీదు, కార్లు ఎడిపోయిందో తెలీదు. ప్రియులారా, నేను అంటాను, దేవుని త్రోసేయద్దు, వాక్యాన్ని త్రోసేయద్దు. రెండవది, నువ్వు దేనికోసం సిద్ధపడాలి? దేవుని వాక్యం వినడానికి. చెప్పండి ఈ మాట, దేనికోసం అండి? దేవుని మాటలు వినడానికి సిద్ధపడండి.